ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్కి దగ్గరలో కూడా ఆ వ్యవసాయానికి సంబంధించిన ఒక రీసెర్చ్ సెంటర్ కూడా ఒకటి ఉంది. అందులో జరుగుతున్న కార్యక్రమాలు ఎలాంటివి అంటే, ఉదాహరణకు మన పంట భూమి ఉంటుంది చూసినారా, ఆ పంట భూమి సరిగా పండలేదనుకోండి, అక్కడున్న నేలలో కొంత భాగాన్ని తీసుకొని ఆ రీసెర్చ్ సెంటర్లో వాళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్ళి పెట్టామనుకో, వాళ్ళు ఆ నేలను పరిశీలన చేసి అందులో ఏమున్నాయి, నైట్రోజన్ తక్కువ ఉందా, లేకపోతే ఇంకొకటి ఏమున్నాయి, దాంట్లో లవణాలు ఎలా ఉన్నాయి, లాంటివి ఎలా ఉన్నాయి పరిశీలన చేస్తారు. పరిశీలన చేసి ఏమని చెప్తారో తెలుసా? నాయన నువ్వు తెచ్చిన నేల ఇది, నువ్వు తెచ్చిన మట్టి ఇది, నీ పొలంలో ఈ మట్టే కదా ఉండేది, నువ్వు తెచ్చిన మట్టి ఇది, ఈ మట్టిలో ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నప్పుడు ఆ పంట వేస్తే ఎలా బ్రతుకుతుంది? నీ దాంట్లో నైట్రోజన్ ఎక్కువగా ఉంది, నీ దాంట్లో లవణాలు ఎక్కువ ఉన్నాయి, ఈ పంట వేస్తే పండదు, ఈ పంటను మార్చి మరో పంట వేస్తే పండుతుంది. ఆ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు ఎంత బాగా చెబుతున్నారు. నాయనా నీ జీవితకాలాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకో, నీ హృదయంలో ఏమున్నాయో పసిగట్టు, అవి ఉంటే నీ పంట పండదు, వాటిని తీసేసుకోవాలి. వాటిని తీసేసుకుని పంటను మార్చుకుంటే మళ్ళీ నీ ఆత్మీయ జీవితంలో మొలకలు అన్నవి వస్తాయి. ఆ మొలకలు మహావృక్షాలు అవుతాయి, మంచి ఫలితాలు కనిపిస్తాయి.